మీ భద్రత కాపుదల వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా మీకు స్తోత్రం. వారి జీవితాల్లో అనేక మందికి వెలుగు వారు తీసుకొని వచ్చారు, వారి మాటల ద్వారా, వారి ప్రసంగాల ద్వారా, వారి జీవిత సాక్ష్యం ద్వారా. ప్రభా, క్రైస్తవ విశ్వాసుల సంఘముగా మేమంతం కూడా అలాగే మీ వెలుగును లోకానికి అందించడానికి, మీ మాదిరిని చూపించడానికి కృప చూపమని మరొకసారి ప్రభా ఈ ప్రాంతం అంతటిలోని సేవకులంగా వారి కుటుంబ ఆదరణ, నెమ్మది, సమాధానం కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
దయ దయచేసి ఒకసారి అందరు లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, జాగ్రత్త మీ లైట్స్. పరలోకమందున మా తండ్రి, సర్వశక్తి గల దేవా, రెవరెండ్ ప్రవీణ్ పగడాల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయనా, వారు విడిచిపెట్టిన పరిచర్య సిస్టర్ గారు జెసికా పగడాల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని ఆదరించి నాయనా, మా మాటలు కానీ ఏది ఓదార్చలేవు, ఆదరించండి. అలాగే నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో నాయన మా దేశాన్ని కాపాడు నాయనా, క్షేమంగా ఉంచు నాయనా. ఈ చీకటి అంతం కావాలి నాయనా, ఈ చీకటి అంతం కావాలి నాయనా. సిలువలో మరణించి మూడో రోజు తిరిచిన యేసయ్యా, నీ అద్భుత కార్యం జరుగును గాక. యేసు నామములో మమ్మల్ని అందరినీ యేసు రక్తంలో మరుగుపరచమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
అందరు నిలబడి లైట్స్ ఆఫ్ చేయాలి. గ్రౌండ్ లైటింగ్ ఆఫ్ చేయాలి. Ground lighting, ground lighting off చేయాలి. తమ్నేల్ వేయండి, తమ్నేల్, తమ్నేల్ వేయాలి.
అత్యున్నత సింగ్ ఎలక్ట్రికల్ టీం వీలైతే గ్రౌండ్ లైట్స్ బంద్ చేయడానికి ప్రయత్నం చేయండి.
ఆమేననువాడ స్తోత్రం,
అల్ఫా ఒమేగా
స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి గలవాడ అత్యున్నతుడా స్తోత్రం.
కన్నులు
ఆమేననువాడ స్తోత్రం, అల్ఫా
ఒమేగా
స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడ అత్యున్నతుడా
అందరు స్వరమెత్తి
హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆలోచనకర్త
స్తోత్రం,
స్తోత్రం.
బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం.
బలమైన
ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆలోచనకర్త
స్తోత్రం,
బలమైన దేవా
నిత్యుడవగు తండ్రి సమాధాన
గ్రౌండ్ లో ఉన్న వారందరూ స్వరమెత్తి
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
క్యాండిల్ అయిపోయిన వాళ్ళు ఇక సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకోండి. క్యాండిల్ అయిపోయిన వాళ్ళు సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకోండి. ప్రభువా, మా భారతదేశాన్ని ప్రేమించడానికి భారతీయులుగా మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు స్తోత్రం. మహిమకరమైన మా దేశానికి రక్షణగా, కవచంగా, ప్రార్థన యోధులుగా మమ్మల్ని అందరినీ కూడా మీరు స్థిరపరిచినందుకు స్తోత్రం. నీ వాక్యపు వాగ్దానములో నా దేశము, మా ప్రాంతము నాయన నిన్ను నీ సేవకులను ప్రేమిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం. జహీరాబాద్ యొక్క విశ్వాసాన్ని అనేక మంది సేవకుల కుటుంబానికి ఆదరణగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. దయచేసి ఎల్ఈడిలో ఒక్కసారి వ్యూ ఇవ్వండి. ఆ, సేవకులు వెళ్ళి కూర్చోండి, మీరు కూడా కూర్చోవచ్చు ప్లీజ్. కూర్చుందాం. క్యాండిల్ అయిపోయేంత వరకు దాన్ని కాల్చండి, నో ప్రాబ్లం, ఎవరు క్యాండిల్ తీసుకుపోద్దు. క్యాండిల్ అయిపోతే అట్లా కూర్చుందాం.